పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు ఎనిమిదో అధ్యాయం చదువుకుందాం జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ పక్కను రాజవీధుల మొగ్ మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది గుమ్మముల యొద్దకు పూరద్వారము వద్దకు పట్టణపు గవనుల యొద్దను నిలువబడి అది ఈలాగు గట్టిగా ప్రకటన చేచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానం లేని వారలారా జ్ఞానం ఎట్టిదైనది తెలుసుకునుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టి అయినదని యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీ నీతిగలవి వాటిలో మూర్ఖతేనను కుటిలతేనూ లేదు అవన్నీ వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థంగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు నాశింపక తెలివి నొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువగల సొత్తులేవియో దానితో సాటి కావు జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకొని ఉన్నాను సదుపాయములు తెలుసుకునుట నా చేతనగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం నిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయంను బట్టి పాలన చేదురు నా వలన అధిపతులను లోకంలోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వం చేదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దయున్నవి మేలిమి బంగారు కంటెను అపరంజి కంటేనో నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుపడి దొడ్డది నీతి మార్గమునందు న్యాయ మార్గములందునూ నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టారంభం తన కార్యములలో ప్రథమమైన దానిగా ఏహోవా నన్ను కలుగ చేసను అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలము నాకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టక మునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు నీళ్ల పంటిని రవంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుండి అక్కడ నుండి ఆయన పైన ఆకాశమును స్థిరపరచబడినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నియ నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచూ ఉంటిని ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరలను చూచి ఆనందించుచుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాపరి నిరాకరింపగా దానిని అవలంబించి జ్ఞానులై ఉండు అనుదినము నా గడప యుద్ధ కనిపెట్టుకొని నా ద్వారబంధముల యుద్ధ కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును ఎహోవా కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకును నా ఎందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక ఆమెన్